సార్, నిన్న జరిగిన తెలంగాణలో నిన్న జరిగినటువంటి ghmc సర్వసభ్య సమావేశం రసాభాసగా జరిగింది. అలాగే బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్లకార్డులతో మేయర్ పోడియంని ముట్టడించడానికి ప్రయత్నం చేశారు. వారిని కాంగ్రెస్ కార్పొరేటర్లు అడ్డుకోవడం జరిగింది. అలాగే వాళ్ళిద్దరి మధ్య కాస్త వాగ్వాదం జరిగినట్టు తెలుస్తుంది. ఇక ఈ క్రమంలో చర్చ లేకుండానే బడ్జెట్కు ఆమోదం తెలపడం జరిగింది. అంటే ఎలా చూడొచ్చు అంటారు? ఇక ఒక పార్టీ నుండి మేయర్గా గెలిచి ఇంకో పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరి ఇట్లా మేయర్గా కొనసాగుతున్నారు అంటూ కూడా బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్న నేపథ్యంలో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
యాంటీ డిఫెక్షన్ బిల్లు అది కేవలము పార్లమెంటు, అసెంబ్లీ వాటికి తప్ప ఈ లోకల్ బాడీస్ వర్తిస్తుంది. లోకల్ బాడీస్ వీళ్ళ యొక్క నిబంధనలు వేరు. అందువల్ల ఏంటి, ఏ పార్టీతో ఏ పార్టీ మీద గెలిచినా ఇంకో పార్టీలోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టులో కేసు వేయచ్చు, అది విచారణ కూడా చాలా సమయం పడుతుంది, ఎప్పుడు చర్యలు తీసుకుంటారో చెప్పలేము. అయితే ఏంటంటే నైతికం అనేది ఉండాలి కదా. ఈ నైతిక విలువలు ఇవాళ రాజకీయ పార్టీల్లో ఏ పార్టీలో అయినా సరే శూన్యమైపోయాయి.
అవును అవును
ఇక్కడ చట్టంలో అంటే మనము పార్లమెంటరీ చట్టంలోకి వెళ్ళిపోయిన యాంటీ డిఫెక్షన్ బిల్లులో ఇక్కడ ఏముంది, లూప్ హోల్ ఏముంది అంటే 2/3 మెజారిటీ ఉంటే కనుక పార్టీనే విలీనం చేయొచ్చు.
అవును
అంటే ఇది పార్లమెంటరీ పార్టీనే విలీనం చేయొచ్చు, అసెంబ్లీ అయితే లెజిస్లేటివ్ పార్టీనే విలీనం చేయొచ్చు. చూసాం కదా మనము అలా ఎంతమంది ఎన్ని ఒక పార్టీ నుంచి గెలిచి మొత్తం ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయిన సందర్భాలు.
అవును
ఇక్కడ సరే ఆమె మేయరు, వాళ్ళ తండ్రి నేపథ్యం తీసుకుంటే తండ్రి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాడు, ఆయన కూడా జర్నలిస్టు. ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన భవిష్యత్తు నడిచింది. కాంగ్రెస్ వాదిగా ముద్రపడినటువంటి వ్యక్తి బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్లోకి వెళ్ళాడు. 10 సంవత్సరాల పాటు టీఆర్ఎస్ పార్టీలో పదవులు అనుభవించి కూతురును మేయర్ చేసి కొడుకుకు పదవి తీసుకొని అన్ని విధాలుగా బెనిఫిట్లు పొంది, సరే రాజ్యసభ కంటే నేను రాజీనామా చేసి నేను కాంగ్రెస్ పార్టీ చేస్తున్నా, నా సొంత ఈ గూటికి పోతున్నా అని ఒక పెద్ద స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
అంటే ఎక్కడ సిద్ధాంతాలు ఉన్నాయి ఇక్కడ? నువ్వు అన్ని విధాలుగా బెనిఫిట్ పొందావు కదా బీఆర్ఎస్ పార్టీలో, పొంది కూడా నువ్వు ఈ పనులేంది, ఏం అవసరమా? సరే కూతురు నాకు తెలియదు ఆమె ఏ పార్టీలో చేరొచ్చు, చేరి అని చెప్పొచ్చు, అప్పుడు చేరింది. పోనీ మేయర్లు చేశారు కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, మేయర్గా ఎన్నికై కూడా మేయర్గా పనిచేస్తూ ఓకే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చింది అనుకో, మీకు వచ్చిన నష్టం ఏంటి? మేయర్ పదవి పోతుందా? మెజారిటీ ఉంది కదా. ఆమె కాంగ్రెస్ పార్టీని చేరుతారు, కాంగ్రెస్ పార్టీ చేరింది పోయి ఏం మాట్లాడతాం మరి? ఇంకా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ధర్నా చేయరా, ఆందోళన చేయరంటే చేస్తారు. సరే, ఇంకా బడ్జెట్ అంటే విధి లేని పరిస్థితుల్లో గోల గోల ఉన్నా కూడా బడ్జెట్ ఆమోదించాలా సాంకేతిక పరంగా కాబట్టి ఏదో 840 కోట్ల 400 కోట్ల బడ్జెట్ను ఆమోదం పొందింది. ఆ గందరగోళంలోనే ఆమోదం పొందారు. కానీ ఇక్కడ ఇప్పుడు వేరే సరే సిద్ధాంతం లేదు బీఆర్ఎస్కు కాంగ్రెస్ అనుకుంటే బీజేపీలో గెలిచిన ఇద్దరు కూడా కాంగ్రెస్లోకి పోయారు, అంతకుముందు బీఆర్ఎస్లోకి పోయారు. ఇక ఇక్కడ ఏ పార్టీలో ఎక్కడ సిద్ధాంతాలు ఉన్నాయి? వీళ్ళకి ఏమైపోతున్నదంటే ఎవరు లోకల్గా గూండాయిజం చేస్తాడు, డబ్బులు పెట్టుకుంటాడు అనేటువంటి వాళ్ళకు టిక్కెట్లు ఇవ్వడం వలన ఏమాత్రం నీతి నిజాయితీ లేని వాళ్ళందరూ కూడా టిక్కెట్లు ఇవ్వటం, వాళ్ళు గెలవటం, వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరించడం జరుగుతుంది. అందువల్ల ఇక్కడ మనము ఒక పార్టీని తప్పు పట్టాలంటే లేము. ఇప్పుడు చూడండి, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళందరూ కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీలోకి పోయారు కదా.
అంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు అంటూ కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఆరోపిస్తున్న నేపథ్యాన్ని మనం నిన్న చూసుకున్నాం.
మరి వాళ్ళ
అలాగే వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు.
అంటే ఎప్పుడు పోలీస్ వ్యవస్థ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తారు, వదిలేస్తారు. రెండు అది అరెస్ట్ చేశారు, మళ్ళీ వదిలేశారు.
అవును.
బయట ధర్నా చేసినప్పుడు అరెస్ట్ చేస్తారు, మళ్ళీ పంపించేశారు. అది పెద్ద ఇష్యూ కాదు.
అవును.
కానీ ఇక్కడ మన పార్టీలు మారడం అనేది పెద్ద ఇష్యూ. పార్టీలు మారేదానికి ఇప్పుడు ఎవరో అంటే వదిలేయండి, రాజకీయాలకు ఉపరాగా వచ్చారు పార్టీలు మారుతారంటే, ఆయన కేశవరావు ఆయన జర్నలిస్ట్గా ఉంటూ కాంగ్రెస్ పార్టీలో కూడా అనేక ఆయన బెనిఫిట్లు పొంది చాలా కాంగ్రెస్ పార్టీని పూర్తిగా బలపరుస్తూ ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ విడిపోతానే వేరే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తారు, టీఆర్ఎస్ పార్టీకి పోవడం కరెక్టా?
సరే, పిల్లలు వెళ్ళారంటే అది వేరే విషయం, వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు వేరు. మీరేంటి సరిపోయాడు ఉన్నావు, అందులో ఉండు. మళ్ళీ ఇప్పుడు ఆ మాట ఏంది? నా సొంత ఇంటికి పోతున్నా, నేను ఆ సొంత ఇంటికి పోయిన తర్వాతనే నేను నా జీవితం సాధించాలని ఉంది అని కబుర్లు చెప్ప. ఏం చెప్పాలి మనం? చెప్పలేము. ఎవరినేమనాలంటే ఏం అనలేమమ్మా, అలాంటి పరిస్థితి వచ్చింది.
అవును. అవును.